గౌరవనీయులు పెద్దలు సబితా ఇంద్రారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కదలిరండి దండుగో అందరిది అందుకో వందనాలు బాబా అంబేద్కర్.
హలో అన్నా, ఇగో అన్న, బి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కొద్దిగా ఉత్సవ కమిటీకి అవకాశం ఇవ్వాలి అని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అం- మేడం గారితో మేము.
శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. గట్టిగా చప్పట్లు కొడదాం అందరము. జై భీమ్! గౌరవనీయులు పెద్దలు పూజ్యులు సబితా ఇంద్రారెడ్డి మేడం గారికి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ పాటల్లో మహేశ్వరం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో నడిపిస్తున్న అమ్మకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అమ్మ జగజీవన్ రామ్ గారు కూడా పూలమాల వేయాలని అమ్మగారికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఒక్క నిమిషం వెనక జరగండి, వెనకకు రండి, వెనకకు రండి, ఇటు వచ్చి ఇటు రండి అందరు, ఇటు వచ్చేయండి. మూవ్ బ్యాక్, మూవ్ బ్యాక్, వెనక్కి రండి అందరు.
పెద్దలు గౌరవనీయులు అమ్మగారు మాట్లాడే ముందు కళాకారులు చిన్న పాట. అమ్మ ఇంద్రన్న అంటే మాకెంతో గౌరవం, కళాకారులను ప్రేమిస్తుడు. అమ్మ మీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మేము ఇంద్రన్న కళాబృందం పెట్టుకున్నాం, మీ పేరు పెట్టుకున్నాము. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ రోజు నుంచి ఇంద్రారెడ్డి కళాబృందం పెట్టుకున్నాం. అమ్మ మీకు నమస్కారం తెలియజేస్తున్నాం. సార్ ఒక ఫోటో. జై భీమ్, జై భీమ్, జై భీమ్. సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. జై భీమ్. సక్కాని మాయమ్మ సబితమ్మ, పరికాలలో చల్లంగా ఉండాలి మీరమ్మ. సక్కాని మాయమ్మ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశీస్సులతోని మనం జగజీవన్ మేడం అమ్మగారు జగజీవన్ రావుకు దయచేసి సబిత మేడం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. జగజీవన్ రావు కూడా పూలమాల వేయాల్సింది కోరుతున్నాం. అమ్మమ్మ మాటిచ్చారు. ఈ రోజు నుంచి ఇంద్రన్న కళాబృందం ఏర్పాటు చేస్తున్నాం. అమ్మగారు తప్పకుండా ఇంద్రన్న ట్రస్ట్ మీద మేము ప్రోగ్రాం చేస్తాం. అమ్మ, మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందుకో దండాలు బాబా, అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాలు ఉన్నట్టి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బాలాపూర్ చౌరస్తాలో ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇట్లాంటి పండగ నిజంగా ఆ పండుగలో నాకు సైతం ఇంత భాగస్వామ్యం ఇచ్చినందుకు ఉత్సవ కమిటీ వారి అందరికీ కూడా ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఉత్సవ కమిటీ ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే ఆయన కోసం రాత్రిళ్ళు పగలు కష్టపడి ఇక్కడ ఉన్న పరిసరాలను శుభ్రపరచుకుంటూ ఆయనని ఒక దేవుని లెక్క కొలుస్తున్నారంటే నిజంగా ఆ ఘనత అంత ఆషామాషి విషయం కాదు. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక హక్కు అనేది ఉంది. ఆ హక్కుని కల్పించిన మహాత్ముడు, దేవుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాంటి మహోన్నతమైన వ్యక్తి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరము నడుస్తున్నాం, గౌరవిస్తున్నాం. భవిష్యత్ తరాల వారు కూడా ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి మహోన్నతమైన వ్యక్తిని గౌరవించుకుంటూ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తే ఈ దేశం ఎప్పుడు కూడా చిరస్థాయిగా ప్రపంచ పటాల్లో నిలిచిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఉత్సవ కమిటీ వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సందర్భంగా ఈ యొక్క మీర్పేట కార్పొరేషన్ బాలాపూర్ మండల కేంద్రంలో బాలాపూర్ చౌరస్తాలో కొంగర నరసింహ గారు, వారి మిత్ర బృందం ప్రభాకర్.